మేము యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం మా మమ్మీ డాడీ ఇవ్వలేరు నేను అనాదని నేను తెలుసా వేసినాము అక్కడ రాలేదు ఇప్పుడు ఈయన వచ్చింది కదా అనేసి ఇది ఎప్పుడైతే ఓపెన్ అయిందో నెక్స్ట్ డే నుంచి నేను ఇక్కడ తిరుగుతున్నాను నాలుగు సార్లు వేసినాను ఇక్కడ నాలుగు సార్లు వేస్తే ఇప్పుడు నాకు ఫోన్ నెంబర్ ఎల్ టో వచ్చింది ఫోన్ నెంబర్ తప్పు చేసేసినారు నాకు త్రీ ఫైవ్ నైన్ వచ్చేది త్రీ ఫైవ్ సెవెన్ చేసేసినారు ఇప్పుడు నాకు ఇక్కడ తిరిగిస్తున్నాడు ఇక్కడ వెళ్తే కలెక్టర్ గారి నేను చెప్తున్నాను ఓట్లు వచ్చి తీసుకున్నారు ఆ తర్వాత రెండు వేల మాకు ఒక ఆశ ఉంటుంది గృహని మేము కూడా హౌస్ వైఫ్ తెలుసా మేము మాకు లంగ్ లేదు లంగ్ లేదు ఏదో So కదా నేను ఓట్లు వేసినాను ఒకటి కేసీఆర్ కినక వేసిన రేవంత్ రెడ్డి రెడ్డికి ఆశ ఏంటంటే ఇస్తాడేమో అనేసి ఇప్పటి వరకు సర్వే చేసినా ఏం చేయలేదు ఫోన్ నంబర్ తప్పు చేసేసినాడు రెండు వేల ఐదు వందలు అన్నాడు అది ఇవ్వలేదు గ్యాస్ వచ్చింది రెండు నెలలు వేసి మూడు నెలలు బంద్ అయిపోయింది కరెంట్ బిల్ మాకు ఏం లేదు టీవీ లేదు ఫ్రిడ్జ్ లేదు ఏం లేదు ఆంధ్ర వాళ్ళు వచ్చినారు పెద్ద పెద్ద హాస్పిటల్ పని పనిచేసినారు దానికి కొల్లులో వచ్చింది మళ్ళీ ఎల్ట్రీలో కూడా వచ్చింది ఇప్పుడు ఎన్క్వైరీ చేయరా ఎన్క్వైరీ చేయరా ఆధార్ కార్డు తెలుస్తే ఫ్యాన్ కార్డ్ వస్తుంది తెలుసా వస్తే చూస్తే నా పిల్లలు ఎట్లా ఉంటా మాకు తెలుసు ఇంటి పరిస్థితి చెప్పుకోం కానీ ఆశ ఉంటది ఏదన్నా వస్తే నేను చెప్తున్నా కానీ అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాను అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాను ఏం లేదు నేను అనుకున్నా కదా నాకు ఒక లంగు లేదు నాకు టీవీ వచ్చి పది సంవత్సరాలు అయింది ఒక లంగు లేదు రెండో ఆశతో వచ్చినాను వేస్ట్ నంబర్ ఇన్క్వైరీ చేయలేదు ఆధార్ కార్డ్ నంబర్ ఉంటే అన్నీ వచ్చేసరి పోలేది ఏమొచ్చిందండి వచ్చిందండి ఇల్లు వచ్చినలేదు ఏం మార్చలేదు నయాపెస్ లేదు కంసె కం ఒక కేసీఆర్ కొంచెంలో తగ్గినా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తెలుసుకుంటాడు తెలుసా రెండు వేల ఐదు వంద కాలేదు ఇక్కడ వచ్చింది ఇంట్లో మేము ఎట్లా పర్చుకుంటున్నాము మాకు తెలుసు వచ్చిందో తెలుసా